మీ మీ ప్రాబ్లమ్ ఏంటమ్మా?
మేడం నేను ఒకరోజు మా డ్యాడీతోటి నేను షిరిడీ వెళ్ళాను మేడం. షిరిడీ వెళ్ళి వచ్చి షిరిడీ వెళ్ళాను మేడం.
కొంచెం గట్టిగా చెప్పండమ్మా.
వెళ్ళిన తర్వాత అక్కడ రూమ్‌లో పడుకున్నాం మేడం. డ్యాడీ నేను ఉన్నాము. ఉన్న తర్వాత
అదేంటి మీ డ్యాడీ మీరే వెళ్ళటం, మీ మమ్మీ మీ ఇంకా మీ అక్క చెల్లెళ్ళు?
వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. అంటే చెల్లి వాళ్ళు హాస్టల్‌లో గట్టా ఉన్నారు కదా మేడం. సో, డ్యాడీ అన్నారు "నీకు ఒక్కదాన్ని తీ తీసుకెళ్దాం పదా" అని. ఆల్రెడీ డ్యాడీ ఎవరితో ఏం మాట్లాడారో ఏంటో నాకు తెలీదు మేడం. సో, షిరిడీ అయితే తీసుకెళ్లారు. తీసుకువెళ్ళిన తర్వాత అమ్మ ఉన్నారు మేడం.
అమ్మున్నారా మీకు?
అయితే అమ్మకు గూడా తెలుసని నాకు తెలీదు మేడం. అయితే వాళ్ళిద్దరూ మాట్లాడుకొని నాకు షిరిడీ అయితే తీసుకువెళ్లారు. వెళ్ళిన తర్వాత అక్కడ నాకు ఫుడ్డు గట్టా డ్యాడీ పెట్టారు. పెట్టిన తర్వాత "నువ్వు పడుకో నేనొస్తాను" అనుకోని చెప్పారు. మార్నింగ్ లేచి చూస్తాడు మేడం, బెడ్ అంతా బ్లీడింగ్ అయిపోయి మొత్తం ఉన్నది. ఏంటి డ్యాడీ ఇది ఏంటి అనుకోనంటే, "ఏం లేదు అలా నార్మల్‌గా బ్లీడింగ్ అయ్యింది" అనుకోని ఆయన చెప్పారు. అలా ఎలా డ్యాడీ బ్లీడింగ్ అవుతదంటే, "ఏం లేదు, ఏం లేదు" అని. అలానే రోజు కూడా అలానే అయ్యేది మేడం. అలానే అయితే నేనన్నాను రోజు ఇదేంటి మే ఇదేంటి డ్యాడీ ఇలాగా అనుకోనంటే ఆయన ఒకరోజు ఆయన కింద ఆయన అంటే ఎ ఎక్కడైతే లాడ్జ్‌లో ఉన్నామో ఆయన అన్నారు. నేనన్నాను అన్న ఇలా ఎలా అన్నా చూడు మా డ్యాడీ అంటే, "అమ్మ మీకు తెలీదా మీ డ్యాడీ ఏమో మీకు ఇలా అమ్మేశారు. ఒక ఆయన నలుగురు ఆయన్లు వస్తుంటారు మీకు. ఇలాగ రోజును కమిట్మెంట్ మీకు రోజు ఇచ్చేస్తుంటారు. మీకు తెలీదా?" అనుకోనంటే, నాకు తెలీదు అండి అనుకోని.
ఇప్పుడు మీరు చెప్తున్నది షిరిడి సరౌండింగ్స్‌లో ఒక హ- హోటల్ టై ప్లేస్‌లో జరిగిందా?
అవును మేడం. అవును మేడం.
అబ్బా!
అయితే రోజు అలానే జరిగేది. అలానే ఇప్పుడు కూడాను అలానే జరుగుతూనే ఉంది మేడం. నేనైతే తప్పించుకొని వచ్చాను మేడం.
మా ఒళ్ళు జలదరిస్తుంది నువ్వు చెప్తున్నది. సొంత తండ్రి, అమ్మ కలిపి నిన్ను అమ్మేశారా?
అమ్మేశారు మేడం. అమ్మేసి నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు మేడం.
అక్కడ అక్కడ వరకు ఎంత ఇన్‌కమ్ వస్తే అంత తీసేసి ఎన్ని ఇయర్స్ బ్యాక్ జరిగిందమ్మా ఇది?
ఆ! ఆయన ఆ డబ్బులు తీసుకొని three years back madam.
Three years back.
Three years back జరిగింది మేడం.
మరి మీరు పోయి ఏం పోలీస్ స్టేషన్ కంప్లెయింట్ ఇవ్వలేదా?
కం కంప్లెయింట్ ఇచ్చినా కూడా వాళ్ళు అలానే అంటారు. మీ సొంత తండ్రి ఇచ్చేసిన తర్వాత మేమేమి ఇచ్చేస్తాం. నువ్వు మా దగ్గరికి రా అనుకోని అంటున్నారు మేడం.
అలా ఎందుకంటారమ్మా? ఇట్లాంటి ఇష్యూలు చాలా సీరియస్‌గా తీసుకుంటారు పోలీసులు.
వాళ్ళకి నేను చెప్పాను మేడం. సార్ ఇలా ఇలా జరిగింది అనుకోని అంటే వాళ్ళు ఏం పట్టించుకోవడం లేదు మేడం. అస్సలేం పట్టించుకోకంటున్నారు.
పట్టించుకోలా. హ్మ్.
మీ మదర్ కూడా సపోర్ట్ చేస్తున్నారు కదా! వాళ్ళిద్దరు ఇష్టపడే కదా ఇచ్చేసారు. మీరు వెళ్ళిపోండి మీకు అంటే ఆహ్, అలానే చూస్తున్నారు మేడం.
ఎన్ని రోజులు ఉన్నారు అక్కడ?
నేను ఆహ్, ఫిఫ్టీన్ డేస్ ఉన్నాను సార్.
ఫిఫ్టీన్ డేస్ అయిపోయినాక తీసుకు వెనక్కి వచ్చారు. మీ ఫాదర్తో తిరిగి వచ్చారు రిటర్న్.
అహా! ఫాదర్ ఫాదర్ వదిలేసి ఎళ్ళిపోయారు సార్. ఫాదర్ వదిలేసి ఎళ్ళిపోయారు. ఇలా నార్మల్‌గా ఎలానో తప్పించుకొని వచ్చేసాను.
వేరే స్టేట్ కాబట్టి మీరు ఎవరికీ కంప్లెయింట్ ఇవ్వలేకపోయారు. మీకు తెలియలేదు.
అవును మేడం. అవును మేడం.
తర్వాత వచ్చినాకన్నా ఇంటికెళ్ళి మీ అమ్మ దగ్గర ఏడిస్తే ఆవిడేమన్నా ఆవిడ మహిళే కదమ్మా! అంత చండాలంగా చేయాల్సొస్తే ఆవిడే చేయాలి.
నేను వచ్చాక కాల్ చేశాను మే కాల్ చేసి ఫోన్ చేశాను మేడం.
కూతుర్లని ఎట్లా చేస్తది? ఆ!
ఫోన్ చేస్తే వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయలేదు మేడం. ఫోన్ ఏం అహా!
మీ అమ్మ. ఆ!
మా మదర్ కూడా లిఫ్ట్ చేయలేదు. డ్యాడీ కూడా లిఫ్ట్ చేయలేదు. మా చెల్లెలు కూడా లిఫ్ట్ చేయలేదు. సిస్టర్స్ వాళ్ళు కూడాను ఫోన్ లిఫ్ట్ చేయకుండా చేశారు.
అసలు వాళ్ళు ఏ స్టేజ్‌లో ఉన్నారో ఇప్పుడు.
ఏమో
నిన్నే ఇలా చేశారంటే వాళ్ళని కూడా అలాగే చేసుంటారు గదా!
ఏమో మేడం. అదైతే తెలీదు మేడం. అయితే అది ఆ ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఇన్ని సార్లు ఇప్పటికి
ఏవో కొన్ని యానిమల్స్ ఉంటాయంట. ఆళ్ళ పిల్లల్ని ఆళ్ళే చంపుకొని తింటాం. అలా ఉంది మీ ఇంట్లో స్టోరీ.
ఇంత దరిద్రంగా ఉన్నారా మీ అమ్మా నాన్న? ఎవరు అసలు చెప్పు, తోలు తీసి ఆరేయాలని. ఎవరో చెత్తలాగా ఉంది. వయసు వచ్చిన పిల్లని తీసుకొని వెళ్ళి ఈ రకంగా చిల్లర పనులు చేసుకుంటూ కూర్చున్నారు. అసలు ఏం చేస్తాడు మీ నాన్న? ఏం చేసేవాడు అప్పట్లో?
వ్యవసాయం చేసేవారు మేడం.
వ్యవసాయం చేసే వ్యక్తులు ఇలా చేయరమ్మా.
ఇప్పటికి కాల్ చేసినా లిఫ్ట్ చేయరు మేడం.
హ్మ్.
సిస్టర్ వాళ్ళతో కూడా ఎవరితోటి మాట్లాడలేదు. త్రీ ఇయర్స్ అయిపోయింది. ఇప్పటి నుంచి ఇంటికి నేను వెళ్ళలేదు. ఇక్కడనే హైదరాబాద్లోనే ఉండిపోయాను మేడం.
మీరు వీళ్ళంతా పరిచయమా ఈ త్రీ ఇయర్స్ నుంచి?
త్రీ ఇయర్స్ నుంచి వాళ్ళ పరిచయం ఒకరికొకరు ఒకరికొకరు మళ్ళీ.
సో నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, తల్లిదండ్రుల మీదే తీసుకోరేమో కేసు అని నీకున్న లీగల్ నాలెడ్జ్తో తెలియక ఇక ఇదే ఫీల్డ్ ఎంచుకొని ఉన్నావు, ఏ పని చేయాలో తెలియక.
అవును మేడం. అవును మేడం. ఎక్కడికెళ్ళినా ఒక దీనిలానే చూస్తారు మేడం.
నువ్వు అక్కడ షిరిడీలో జరిగింది ఇక్కడేం తెలియకపోవచ్చు కదమ్మా. ఏ ఎన్జిఓనో ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా అవుతాయి. సరే మీరు అమాయకంగా ఉన్నారు తెలియలేదు అనుకుందాం, ఎవరు హెల్ప్ అన్న అడగొచ్చు కదా.
ఎవ్వరు హెల్ప్ చేయడం లేదు మేడం ఇవాళ రేపు. ఎక్కడికి వెళ్ళినా సరే ఏమీ ఇది లేదు.
మీరు ఇప్పుడు ఈ బిజినెస్ చూస్ చేసుకున్నారుగా, మీకు జనాలు ఎక్కడి నుంచి వస్తున్నారు? మనుషులు వస్తారు కదా, మీరు ఇంత అని ఏదో ఛార్జ్ చేస్తారు కదా మీరు.
రోడ్డు మీద ఇచ్చేస్తే వాళ్ళు వస్తారు.
ఎక్కడైనా వస్తారు.
రైట్ నైట్ టైం రోడ్డు మీద నుంచుంటారా?
అవును మేడం.
రెడ్ ఏరియాలో నిలబడితే వాళ్ళు వచ్చి పికప్ చేసుకొని వెళ్తారు మేడం.
ఏ టైంలో నుంచుంటారమ్మా మీరు? మీరు చూస్తే జాబ్ చేసుకునే వాళ్ళు కాలేజీ అమ్మాయిలాగా ఉన్నారు.
నైట్ టైంలో వచ్చేసి డే టైంలో ఇంట్లోనే పడుకుంటారు.
పడుకుంటారు, నైట్ వెళ్తూ ఉంటారు.
నైట్ వెళ్తాం ఇక, బయటికి అసలు వెళ్ళం మేము.
మీ స్టోరీ ఏంటమ్మా?
నాకు చిన్నప్పుడే మ్యారేజ్ అయిపోయిందండి.
ఆ!
అయితే మా ఆయన గారు ఒక సంవత్సరం బాగానే ఉన్నారు. ఆహ్, బాబు పుట్టిన తర్వాత మా ఆయన గారు ఫుల్ డ్రింకర్ అయ్యి, ఆహ్, మా పేరెంట్స్ పూర్ ఫ్యామిలీ. వాళ్ళు కూడా పెద్ద వయసు అయిపోయింది ఇప్పుడు. వాళ్ళు పెట్టలేని స్థితి. అయితే మా ఆయన బయటికెళ్ళి సంపాదించడు. బా తను సంపాదించుకున్నది తనే తాగడానికి సరిపోతుంది. పిల్లల్ని ఇద్దరిని నేనే పోషించుకోవాలి.
ఇద్దరు పిల్లలా మీకు?
ఇద్దరు పిల్లలు. మా అత్తమామలు కూడా ఏమీ చూడరు.
ఎన్ని ఇయర్స్ అయిందమ్మా మ్యారేజ్?
వాళ్ళు కూడా పూర్ ఫ్యామిలీయే.
బేదోళ్ళే.
హ్మ్. అంటే పల్లెటూరు మాది యాక్చువల్లీ. ఆళ్ళకి తెలీదు. చిన్నప్పుడే మ్యారేజ్ చేసేసారు, వదిలేసారు. మా ఆయన తాగుబోతు, అలా తాగేసి పనికెళ్ళడు. ఒకరోజు పనికెళ్తే రెండు రోజులు ఇంటికాడ ఫుల్ డే అండ్ నైట్ తాగుతూనే ఉంటాడు. ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. ఆహ్, చిన్నప్పుడు మా తాతయ్య ఉండేవాడు. మా తాతయ్య ఉంటే చూసుకున్నాడు. ఫైవ్ ఇయర్స్ చూసుకున్నాడు. తర్వాత చనిపోయిన తర్వాత మాకు ఎటు వచ్చే ఆదాయం లేదు.
ఇటు అమ్మా నాన్న పట్టించుకోరు, అటు అత్తమామ పట్టించుకోరు, హస్బెండ్ వేస్ట్ ఫెలో. సరే మీరు ఏదన్నా ఏ చిన్న పని అన్నా చేసుకోవచ్చు కదా, ఎందుకు శరీరాన్ని అమ్ముకునే అంత పొజిషన్లోకి వెళ్ళారు? రేపు మీకు ఏదైనా అనారోగ్యాలు వస్తాయి, జబ్బులు వస్తాయి, ఎవడు కాపాడతాడు మిమ్మల్ని?
లేదు మేడం. ఎక్కడికెళ్ళినా ఇదే పరిస్థితి ఉందండి. ఒక జాబ్ చేద్దామన్నా, ఒక రిసెప్షనిస్ట్‌కైనా, నర్సింగ్‌కైనా, దేనికైనా సరే మేడం, దేనికైనా సరే కమిట్మెంట్ ఇస్తావా అని అడుగుతున్నారు. నేను మీ ఆయన సరిగ్గా ఉండడు కదా! నాతో ఉండు.
నేను లేదు.
ఇప్పుడు మీ ఆయనతో కలిసున్నావా లేదా? వదిలేసావు.
లేదు.
పిల్లలు ఎక్కడున్నారు?
పిల్లల్ని మా అమ్మగారి ఇంటికాడ పెట్టానండి. అంటే ఆమె పోషించుకోలేని స్థితి.
నేను నువ్వు ఇప్పుడు ఇంటికి కూడా డబ్బులు పంపించాలి.
నేను ఇంటికాడ ఇంటికి పంపించాలి, ఇక్కడ తినాలి, హాస్టల్ ఫీజు కట్టుకోవాలి. దానివల్ల నేను చేయక తప్పటం లేదు. హ్మ్. ఒక నేను
ఎవరు అంటే మీరు
అందుకనే మీ మీకోసం మీ దగ్గరకొచ్చాము.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికొచ్చాను. హైదరాబాద్‌కొచ్చాను మేడం.
హ్మ్.
మీరేమన్నా హెల్ప్ చేస్తారేమో.
ఉండు తన స్టోరీ చెప్పనివ్వండమ్మా. ఆ!
హైదరాబాద్‌కొచ్చాను మేడం.
ఆ!
నేనే కష్టపడి నా పిల్లల్ని పోషించుకోవాలి. నా తల్లిదండ్రుల వల్ల కానీ, నా అత్తమామల వల్ల కానీ, ఎవరి వల్ల నాకు హెల్ప్ లేదు. నేను ఎలాగైనా నా పిల్లల్ని పోషించుకోవాలి. కన్నాను కాబట్టి.
పంపించాడా మరి మీ ఆయన జాబ్ చేసుకు ఎట్లా అన్నా సంపాదించుకొని రా అని పంపించాడా? లేకపోతే అతన్ని వదిలేసావా?
తనకంటూ బాధ్యత లేదు కదా మేడం.
వదిలేసావా అతన్ని. ఓకే.
అన్ తనకంటూ బాధ్యత లేదు. నేను ఊర్లో పనేమి చేయలేను. అంటే పొలం పనులు గట్టా నాకు రాదు. ఆహ్, దానివల్ల నేను సిటీకొచ్చాను. ఎవరింటికాడన్నా పని చేద్దాము అన్నట్టుగా. సినీ ఇండస్ట్రీ హో హోటల్స్‌లో కట్టా వర్క్ చేస్తా పెట్టుకుంటారు అని కట్ట ఇని హైదరాబాద్ సిటీకొచ్చాను.
ఇక్కడ ఎవరు సపోర్టు లేదు. ఎవరో తెలీదు. ఆ!
వచ్చినప్పుడు రైల్వే స్టేషన్‌లో ఒకతను పరిచయం అయ్యి, నెలకి ముప్పై వేలు శాలరీ ఇస్తారు. ఆహ్, పని చేస్తావా అన్నారు. చేస్తానన్నాను. హోటల్‌లో పని చేయ హోటల్‌లో కాదు ఎక్కడన్నా చేయవలసొస్తది అని చెప్పి.
ఫస్ట్ హోటల్ అని చెప్పాడా? ఆ!
హ్మ్. నెక్లెస్ రోడ్‌కి తీసుకెళ్లారు. అక్కడ ఇద్దరు అబ్బాయిలు వచ్చి హ్మ్, ఈ అమ్మాయి కావాలి మూడు వేలు ఇస్తాను అని అడిగారు. ఇద్దరితోని ఉండాలి. మూడు వేలు ఇస్తారు. అందులో మాకు పదిహేను వందలు ఇచ్చి పదిహేను వందలు మమ్మల్ని పంపిన ఆవిడ తీసుకుంటుంది.
ఓర్ని! ఇందులో మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ కమిషన్స్. మీ శరీరం మీద పీక్కు తినే జనాలకి ఫిఫ్టీ పర్సెంట్ మీరివ్వాలి.
నైట్ అంతా వాళ్ళతో ఉంటే మాకు పదిహేను వందలు ఇచ్చి పదిహేను వందలు వాళ్ళు తీసుకుంటారు.
ఇట్లా ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాల్సొస్తదని ఇక్కడికొచ్చారా? లేకపోతే అసలు ఈ వృత్తే మానేద్దాం అనుకుంటున్నారా?
ఈ వృత్తే మానేద్దామని.
ఇలాంటి వృత్తి
ఏ పోలీస్ స్టేషన్‌కెళ్ళినా సరిపోద్దిగా మా షోకి ఎందుకొచ్చారు మీరు?
పోలీస్ స్టేషన్‌కెళ్ళినా అలాగే ఉంది మేడం.
అలానే మాట్లాడుతున్నాను మేడం.
మీకు నమ్మకం లేదు. భయం.
లేదు మేడం.
ఒక్కసారి పోయినంక మళ్ళీ మళ్ళీ అడుగుతాము మేడం.
మీ గురించి మాకు తెలీదేంటి అన్నట్టు మాట్లాడు.
అందుకనే షో చూసి
ఏ వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారా?
అవును మేడం.
మీ షో చూసి మేమిక్కడొచ్చాం మేడం. మీ సాయం ఏమైనా ఇస్తారేమో అనేసి.
ఖచ్చితంగా అమ్మ. మేమేం చేయగలం అది చేద్దాం. కానీ అసల వింటుంటేనే ఎంత నరకంగా మాకు వింటుంటేనే ఒళ్ళు జలదరిస్తుంది. మీరెంత నరకం పడుతున్నారా రోజు రోజు అని.
మేము ఒక్కొక్కలం చెప్పుకొని అసలు ఇంట్లో బాధపడని రోజే లేదు. ఒక పండుగలొచ్చినాయంటే మేము చేసుకోము.
అవును. హాస్టల్‌లోనే ఉండాల్సొస్తుంది.
హాస్టల్‌లోనే ఉంటాం.
ఆ రాత్రంతా బాడీ పెయిన్ వచ్చినా సరే మార్నింగ్ లేసి వెళ్ళక తప్పదు మేడం.
నలుగురం.